భక్త సులభుడు, కోరిన వరాలిచ్చే కోనేటి రాయుడు, తన వేణుగానంతో పశుపక్షాదులనే కాకుండా ప్రకృతిని కూడా పరవశింపజేసే జగన్నాథుడు వేణుగోపాలుడు. ఆంధ్రప్రదేశ్లో Venugopala Swamy ఆలయాలలో ఒకటి పుష్పగిరి Venugopala Swamy ఆలయం. 800 సంవత్సరాల క్రిందట నిర్మించిన ఈ ఆలయం విజయనగరం జిల్లాలోని జామి మండలం Annamarajupeta పుష్పగిరిలో ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రసిద్ధి ఆధ్యాత్మిక ధామంగా కూడా వెలుగొందుతోంది పుష్పగిరి Venugopala Swamy ఆలయం. ఈ ఆలయాన్ని దర్శించుకుని స్వామివారికి కోరికలను విన్నవించుకుంటే తప్పక నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ స్వామివారు ప్రధాన ఆలయంలో ఉభయ దేవేరులతో కలిసి భక్తులకు దర్శనమిస్తారు. ఇక్కడికొచ్చే భక్తులు ఆధ్యాత్మిక ఆనందం పొందడంతో పాటు ప్రకృతి వడిలో అలరారే ఈ ఆలయ పరిసరాలు చూసి పరవశించిపోతారు. ఈ చారిత్రాత్మకమైన పుష్పగిరి Venugopala Swamy ఆలయానికి వెళ్ళొద్దాం రండి. పుష్పగిరి Venugopala Swamy ఆలయం 800 సంవత్సరాల క్రితం జంపెన బంగారమ్మ నిర్మించారని స్థానికులు చెబుతారు. స్వామివారు ఆలయం నిర్మించమని ఆమెకు కలలో కనిపించి చెప్పగా ఈ ఆలయాన్ని పుష్పగిరిపై రాతి కట్టడంతో సర్వాంగ సుందరంగా నిర్మించారు. ఆనాటి విజయనగర సంస్థానం స్వామివారి పూజాధికాల కోసం 59 ఎకరాల మాన్యం కింద ఇచ్చారు. అయితే చాలా సంవత్సరాలు దేదీప్యమానంగా వెలుగొందిన ఈ ఆలయ ప్రభ ఆలనా పాలనా లేక శిథిల స్థితికి చేరుకుంది. నిత్య దీపధూప నైవేద్యాలకు దూరమైంది. ఆలయ గర్భగుడిలోకి వాననీరు రావడం, ఆలయ గోడలు బీటలు బారడం, ఇలాంటి పరిస్థితి భక్తులు చూసి తల్లడిల్లిపోయేవారు. అలా కొద్ది రోజులకి అన్నమరాజుపేటలోని పుట్టి పెరిగిన Erninti Appala Raju Master ఈ ఆలయ దుస్థితిని చూసి చలించిపోయారు. ఆర్థికంగా స్థిరపడి ఈ ఆలయాన్ని పునర్జీవింప చెయ్యాలని అనుకునేవారు. అతని సంకల్పం సిద్ధించింది. వ్యాపార రీత్యా ఆర్థికంగా స్థిరపడడంతో తన తల్లి సరోజిని సూచనతో, భార్య భారతీదేవి ప్రోత్సాహంతో ఈ ఆలయాన్ని కోట్లాది రూపాయలతో అంచెలంచెలుగా అభివృద్ధి చేశారు. 1.5 కోట్ల రూపాయలతో రాజగోపురం, 2 కోట్ల రూపాయలతో తిరుమల తరహాలో పుష్కరిణి అభివృద్ధి చేశారు. తిరుమలలో జరిగినట్టే ఏటా బ్రహ్మోత్సవాలు, ధనుర్మాసోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి కష్టాలను అధిగమించి ఆలయం శిథిలావస్థకు చేరుకున్న తరుణంలో తన వంతు శక్తి కొలిది ఆలయాన్ని పునర్నిర్మించిన వ్యక్తి మన Erninti Appala Raju గారు మనతో ఇప్పుడు ఉన్నారు. ఆయన అడిగి ఆలయాన్ని ఏ విధంగా పునర్నిర్మించారు, ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్. నా స్వగ్రామం Annamarajupeta. నా బాల్యం అంతా కూడా ఇదే గ్రామంలో జరిగింది. ఎల్కేజీ నుండి 10th class వరకు ఇదే దైవ సన్ని పరిధిలో నేను ఇక్కడ క్రీడలు కానీ, క్రికెట్ కానీ, కబడ్డీ ఆడుతున్న క్రమంలో శిథిలమైపోయిన దేవాలయం చూసిన తర్వాత ఏదో ఒక రోజు ఒక మార్పు భగవంతుడికి నా వంతు సేవ చేయాలని సంకల్పం అయితే ఉంది. కానీ ఆర్థికంగా నా పరిస్థితి కాదు. నా తల్లిదండ్రులు ఎన్నింటి అప్పలస్వామి, సరోజిని దంపతులకి మేము ముగ్గురు సంతానం. పెద్ద మా అక్క ఎన్నింటి కనకల వరలక్ష్మి, నేను 2 ఎన్నింటి అప్పలరాజు, 3 ఎన్నింటి కొండబాబు. మా ముగ్గురు సంతానంలో నా తండ్రికున్న ఏకైక ఈ మద్యపాన వ్యసనం వల్ల మాకున్న ఆస్తుపాస్తులన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయి, తర్వాత నేను ఎడ్యుకేషన్ నిమిత్తం విజయనగరం ఎంఆర్ కాలేజీలో 96 2000 సంవత్సరంలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత స్వయం ఉపాధి కోసం అప్పుడప్పుడు చిన్న చిన్న పిల్లలకి ట్యూషన్లు చెప్తూ కాలం వెలబుచ్చేవాడిని. అందువల్ల నన్ను చాలామంది Appala Raju Master గారు అంటారు. వృత్తిరీత్యా ఉపాధ్యాయుని కాదు, కానీ టెంపరీగా అప్పుడప్పుడు ట్యూషన్ చెప్పడం వల్ల అంటారు. తదనంతరం ఆర్థికంగా స్థిరపడిన తర్వాత 2005లో నేను ఎన్నింటి భారతీదేవి గారిని వివాహం ఆడిన తర్వాత నాకు ఎన్నింటి కార్తీక్ అనే ఒక అబ్బాయి జన్మించాడు. బాబు జన్మించిన తర్వాత మా మదర్ కోరిక మేరకు, మా అబ్బాయి మా అమ్మ కోరిక మేరకు, నాన్న నువ్వు చిన్నప్పుడు ఆడుకున్న దేవాలయం శిథిలావస్థలో ఉంది, నీ వంతుగా ఏదో చెయ్యు, భగవంతుడు నీకు రత్నం లాంటి కొడుకునిచ్చాడు అన్న ఆవిడ కోరిక మేరకు 2006 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ద్వాదశి రోజున ప్రసాద వితరణ కార్యక్రమం సరదాగా ఒక 500 మందితో స్టార్ట్ చేసే బాగున్న కార్యక్రమంలో స్టార్ట్ చేశాము 2006లో. కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ శిథిలావస్థలు ఉంటూ భయంకరంగా దేవాలయమే పేరుకి తప్ప భయంకరంగా చూసి ఇది దేవాలయమా లేకపోతే పాడైపోయిన బిల్డింగ్ అనేవారు. దీన్ని చూసి ప్రతి సంవత్సరం మార్పు చేయాలి ఉద్దేశంతో మొదటి సంవత్సరంగా దేవాలయంలో గర్భగుడిని పునర్నిర్మాణం చేశాను. గర్భగుడి తర్వాత 4 మడవీధులు నిర్మించాను. 4 మడవీధుల తర్వాత గర్భగుడి ఎదురుగా ఉన్న 4 గార్డెన్ కానీ, ఏనుగులు కానీ, అలాగే పంతులు గారి కోరిక మేరకు అయ్యా గుడికి కిరీటం లాంటిది రాజగోపురం ఉండాలి, మీరు ఎట్టి బస్సులో రాజగోపురం నిర్మించాలి అని చెప్పడం వల్ల రఘుపంతులు గారి ప్రోద్బలంతో 2 కోట్ల వ్యయంతో మనం నిల్చున్న 70 అడుగుల ధ్వజస్తంభం నిర్మించడం రాజగోపురం నిర్మించడం జరిగింది. తర్వాత ఎప్పటి నుంచో కూడా గ్రామస్తులు ఈ పుష్కరిణి నిర్వీర్యంగా ఉండడం వలన ఎట్టి బస్సులో పుష్కరిణి తిరుపతిలో పుష్కరిణిలా చేయాలని ఏకైక లక్ష్యంతో 3.5 కోట్ల వ్యయంతో పుష్కరిణి నిర్మించాను. ప్రజెంట్ నిర్మాణ దశలో ఉంది. భవిష్యత్తులో నేను నా పిల్లలకు వారసత్వంగా నా ఆస్తితో పాటు దేవాలయం కూడా ఇస్తున్నాను. నేను బ్రతికినంత వరకు, మా అబ్బాయి ఉన్నంత వరకు ఈ దేవాలయం నేను నా సొంత ఆస్తిలో ఫీల్ అయ్యి చేస్తాను తప్ప ఇక్కడ ఎలాంటి వ్యాపారాక్ష కానీ ఏ ఆశయాలు నాకు లేవు. ఈ ఊళ్ళో నాకు ఎకరం భూమి కూడా లేదు. ఇక్కడ ఎలాంటి వ్యాపార ఆలోచన లేదు, కేవలం సేవ. అలాగే ఈ గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. ఈ గ్రామస్తుల సహాయ సహకారాలతో భవిష్యత్తులో ఈ గ్రామానికి ఒక కళ్యాణ మండపం కూడా నిర్మిస్తాను. ఆ ఎదురుగా ఉన్న ఖాళీ ప్లేస్లో కళ్యాణ మండపం కడతాను నేను. ఇంకా భవిష్యత్తులో స్వామివారికి ఒక 4 కిలోల బంగారాభరణాలు చేయించాల కోరిక నాకు ఉంది. నా జీవితాశయం అది నెరవేర్చిన తర్వాతే నేను ఎక్కడి నుంచి కాస్త విశ్రాంతి తీసుకుంటాను తప్ప అంతవరకు ప్రతి సంవత్సరం నా ప్రాణం ఉన్నంత వరకు ఈ ద్వాదశి ప్రసాద కార్యక్రమం నిర్వహించాలని నా కోరిక.
సార్, అంటే ఇప్పుడు ఈ ఆలయమే కాకుండా ఇంకా శిథిలావస్థలో చేరుతున్న ఆలయాలు చాలా ఉన్నాయి. వాటిలో ఏమైనా దత్తత తీసుకునే ఆలోచన ఏమైనా ఉందా?
సార్, నా శక్తి మేరకు ఈ దేవాలయం సరిపోతుంది. భగవంతుడు నాకు ఇచ్చే శక్తి చాలా తక్కువ, ఆ శక్తి ఇక్కడ సరిపోతుంది. ఈ నేను పుట్టిన గ్రామం బాగుంటే పక్క గ్రామానికి వెళ్ళాలి తప్ప, నా గ్రామ ప్రజలు నా గ్రామం ఇంపార్టెంట్ తప్ప పక్క గ్రామం చేసే శక్తి భగవంతుడు నాకు ఇవ్వలేదు. నిజంగా ఇస్తే వెళ్తాను. నాకు విజయనగరంలో కొన్ని 100 దేవాలయాలకి కనీసం 1 కోటి రూపాయలు నేను డొనేట్ చేసుకుంటాను. ప్రతి దేవాలయానికి నా దగ్గరికి ఎవరు వచ్చినా మినిమం 1,00,000 రూపాయలు ఇస్తాను, నాకు అవకాశం ఉన్నంత వరకు. అలాగని రేపు ఎవడో వస్తే ఇస్తానని చెప్పలేను. నాకు అవకాశం ఉన్నంత వరకు దేవాలయం అంటే 1,00,000 రూపాయలు ఇస్తాను. అది వస్తు రూపాన్ని ఇస్తాను తప్ప ఏ ఒక్కరికి నగదు ఇవ్వలేదు. సిమెంట్ రూపాయన, ఐరన్ రూపాయన ఇస్తాను తప్ప ఎవరికి ఇవ్వలేదు. ఇంతవరకు తెలిసి కానీ తెలియక కానీ ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు, ఇంతవరకు తీసుకోలేదు, భవిష్యత్తులో నేను తీసుకోను. భగవంతుడు ఏ రోజైనా నా శక్తి సన్నగిలితే భగవంతుడు దండం పెట్టి భగవంతుడు ఇంతవరకు నేను చేయగలిగాను, నాలాంటి వ్యక్తిని మీరు నెలకొనుకుని చెప్పి పక్కకు వస్తాను తప్ప ఏ రోజు నేను చందాలు తీసుకోను, మేనేజ్మెంట్ చేయను, ఎవరి డబ్బుతో చేయాలని అవసరం భగవంతుడు నాకు కల్పించలేదు. నేను భగవంతుని 10 రూపాయలు అడిగితే భగవంతుడు నాకు 1000 రూపాయలు ఇచ్చారు. నేను ఈరోజు ఉన్నాను కారణం నా తల్లిదండ్రుల పుణ్యం, భగవంతుడు ఇచ్చిన వరప్రసాదంగా భావిస్తున్నాను తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు.
ఓకే, ధన్యవాదాలండి.
చరిత్రకు ఆనవాడైన పుష్పగిరి Venugopala Swamy ఆలయం ఎప్పటికీ దేదీప్యమానంగా భక్తకోటితో అలరారేలాగా తన ఆస్తిపాస్తులతో పాటు ఆలయం నిర్వహణ బాధ్యతలను కూడా తన కుమారుడు కార్తీక్ అప్పగిస్తానని Appala Raju Master తెలపడం స్వామివారి పట్ల ఆయనకున్న భక్తిభావాన్ని తెలియజేస్తోంది. పుష్పగిరి Venugopala Swamy ఆలయాన్ని తన సొంత నిధులతో కోట్లాది రూపాయల వ్యయంతో పునరుజ్జీవింప చేయడమే కాకుండా పురాతన కట్టడాల వారసత్వ సంపదను భావితరాలకు అందించిన విద్య, వ్యాపార, ఆధ్యాత్మికవేత్త Appala Raju Master అభినందనీయులు, హిందువులకు ఆదర్శనీయులు. అప్పలరాజ్ మాస్టర్ను ఆదర్శంగా తీసుకుని ఆర్థికంగా స్థిరపడిన వారు శిథిలమైన ఆలయాలను పునర్నిర్మిస్తే చరిత్రలో నిలిచిపోవడమే కాకుండా హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని పరిరక్షించిన వారవుతారు. అలాగే మరెందరో అప్పలరాజ్ మాస్టర్లు ఉద్భవించి భారతదేశంలో ఆలయాలను పరిరక్షించాలని గోల్డెన్ టైమ్స్ ఇండియా న్యూస్ కోరుకుంటోంది. మరో మంచి ఆలయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.